హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే అందరికీ ఇష్టమైన అలాగే చాలా హెల్తీ recipe సున్నుండలు అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మీలో ఎవరికైతే ఈ సున్నుండలు ఇష్టమో ఒక లైక్ అయితే చేయండి. ఈ కప్పుతో అయితే రెండు కప్పులు నేను మినపగుళ్ళు అయితే తీసుకుంటున్నాను. మనము కొంచెం మినపప్పు కూడా తీసుకోవచ్చు. ఇలా దళసరి ప్యాన్ ఒకటి తీసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. మంచిగా కొంచెం హీట్ వచ్చిన తర్వాత మనకు కావ ఎంత పప్పు అయితే తీసుకుంటున్నామో అంత పప్పు ప్యాన్లో వేసుకుని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా అయితే కలుపుతూనే ఉండాలండి, మధ్యలో అయితే మర్చిపోవద్దు, మాడిపోతుంది. తర్వాత ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకోవాలి. చాలా రుచిగా అయితే ఉంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది, అరోమా. మనం చేసే సున్నుండలు పక్కన వాళ్ళకి కూడా తెలిసిద్ది అనమాట, అంత బాగా స్మెల్ అయితే వస్తుంది. లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది అనమాట. అలా మంచి కలర్ నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మంచి కలర్ అయితే రావాలి. ఈ కలర్లో వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ అయితే తీసుకుని ఆ ప్లేట్లో అయితే ఆరబెట్టుకోండి. అది మొత్తం ఆరిపోయిన తర్వాత అప్పుడు మనం అయితే మిక్సీ చేసుకుంటాము. దీంట్లో కొంచెం వేయించిన బియ్యం కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నోటికి అడ్డుపడకుండా ఉంటుంది అనమాట. రెండు యాలకులు కూడా వేసుకోవాలి.
మనం ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు బెల్లం అయితే వేసుకోవాలి. ఇంకా స్వీట్ కావాలంటే మీకు కావాల్సినంత స్వీట్ అయితే వేసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అయితే.
ఇలా మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి, మళ్ళీ బెల్లం అంతా కలిసేటట్టు. ఇదిగో ఇలా వస్తుంది లాస్ట్లో మనం మొత్తం మిక్స్ చేసిన తర్వాత. దీంట్లో మనమైతే కాచిన వేడి వేడి నెయ్యి అయితే వేయాలన్నమాట. మనము ఉండలు చుట్టుకోవడానికి కావాల్సినంత నెయ్యి అయితే వేసుకొని మంచిగా అయితే మనకు కావాల్సిన సైజులో అయితే మనం సున్నుండలు అయితే చేసుకోవచ్చు. ఇవైతే రెండు రోజుల్లోనే ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటాయి, రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.
Thank you for watching.